Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. ఈరోజు సింపుల్గా టేస్టీగా టమాటో రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కిడ్స్ అయినా సరే పెద్దవాళ్ళైనా సరే టేస్టీగా ఉండే టమాటో రైస్ చాలా బాగా తినొచ్చండి. ఇది అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్ నూనె తీసుకొని మనము బిర్యానీ మసాలా ఒక్కొక్కటి రెండు రెండు వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి వేగాక మనము ఆనియన్ కూడా వేసుకోవాలండి. మీ ఇష్టం, ఆనియన్ వేసుకోవాలనుకుంటే ఆనియన్ లేకుంటే స్కిప్ చేసేయచ్చు. రెండైతే పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా తొందరగా మగ్గిపోవాలంటే మనము కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అవి మగ్గాక మనం కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంకా సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో, సేమ్ ఇలానే ప్రిపేర్ చేయండి అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ మగ్గాక మనము ఒక టమాటా తీసుకోవాలండి. నేనైతే కిడ్స్ లంచ్ బాక్స్ కోసమని ప్రిపేర్ చేశాను, ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. ఒకసారి అయితే ఇలా ప్రిపేర్ చేయండి. ఇలా టమాటాలు మగ్గాక మనము రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకొని కలుపుకోవాలండి. నేనైతే దీంట్లోనే కొంచెం కారం పొడి, కొంచెం పసుపు వేసి కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకున్నానండి. చూపిస్తున్న ఈ వీడియోలో కొంచెం కారం వేసుకోవాలి, కారం తగినంత వేసేసుకోండి. తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత రైస్ వేసుకున్న తర్వాత కొంచెం టేస్టీ సాల్ట్ అనేవి దొరుకుతుందండి, అది ఏ కిరాణా షాప్లోనైనా దొరుకుతుంది. అది కొంచెం వేస్తే చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కసూరి మెంతి వేసి కలుపుకొని స్టవ్ బంద్ చేసేస్తే వేడివేడి టమాటో రైస్ రెడీ అయిపోయినట్టేనండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో వస్తూనే ఉంటానండి. ఈ వీడియో చూస్తూ ఉండండి. బాయ్.